ప్రజల్లో చైతన్యాన్ని నింపిన కళాకారుడు గరికిపాటి రాజారావు అని సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య అన్నారు. గరికిపాటి రాజారావు అరవై ఒకటవ వర్ధంతి సందర్భంగా స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో సాయన రాఘవమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రజానాట్య మండలి జిల్లా కార్యవర్గ సభ్యులు టీవీఎస్ రాజు ఆధ్వర్యంలో పలువురు కళాకారులను సత్కరించారు. ఈ సందర్భంగా గరికిపాటి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కృష్ణ చైతన్య మాట్లాడుతూ గరికిపాటి రాజారావు తన రచనల ద్వారా, కళారూపాల ద్వారా ప్రజలను చైతన్యపరచడంలో దిట్టని అన్నారు. అటువంటి గరికిపాటి రచనలను, ఆశయాలను నేటి తరం ఆదర్శంగా తీసుకోవాలని చెప్పారు. సమావేశంలో ప్రజా కళాకారులు పాటలు సభికులను అబ్బురపరిచాయి. ప్రముఖ కళాకారులు తుమ్మ విశ్వేశ్వరరావు, పల్లె నారాయణ, శివదాసు, మంగళవాద్య కళాకారుడు చేడే సత్యనారాయణ, రమేషు, యేసుపాదం, మైక్రో ఆర్టిస్ట్ శివప్రసాద్, కోలాటం గురువులు సిరికొండ సుబ్బారావు, సిరిగినేటి జగదీశ్వర్లను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జానపద కళాకారుల సంఘ రాష్ట్ర అధ్యక్షులు ఎల్ఆర్ కృష్ణబాబు, సీనియర్ బుర్రకథ కళాకారులు వీరమల్ల సత్యనారాయణ, ప్రముఖ సంఘ సేవకులు షేక్ ఇబ్రహీం, వీరమల్ల మధు తదితరులు పాల్గొన్నారు.
కానీ ఆ పరిస్థితి కూడా వారు నాటకం వేస్తే చూసే మంది కూడా తగ్గిపోయారు, వేసేవాళ్ళు కూడా తగ్గిపోయారు.
ప్రజల క్షేమమే నిత్యము ఆలోచన, సమాజ స్థాపనకై అనుక్షణం ఆవేదం, ప్రజల క్షేమమే.
సిపిఐ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, గరికిపాటి రాజారావు గారు ఆయన వివిధ కోణాలు ఉన్నాయి. జీవించింది నలభై ఎనిమిది సంవత్సరాలు, కానీ అతి తక్కువ కాలంలోనే అనేక రకాలైనటువంటి విధాలుగా, అంటే ఆయనకున్నటువంటి అనేక కోణాల్లో.
ఆ సందర్భంగా రాజారావు గారు యాక్టరే కాదు, డాక్టర్ కూడా, యాక్టర్ యాక్టర్ కూడా డాక్టర్ చేస్తూనే నాటకాలు రచయితగా, దర్శకుడుగా అనేక నాటకాలు ప్రదర్శించడం.
కాదు, ఎందుకంటే మేమందరం అందులో పుట్టి వచ్చిన వాళ్ళమే. అయితే కొన్ని కారణాల వల్ల మేము బయటికి వెళ్ళవలసి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు మన మిత్రుడు జిల్లా కార్యదర్శి మంచి యూత్, వీళ్ళ నాన్నగారు సాంబశివరావు గారు కానీ నాకు తెలుసు. నాకు నేనేంటంటే ఎక్కువగా నలభై కాన్వెంట్ నేను డాన్స్ మాస్టర్, నాకు బతుకు తెరువు అదే. ఉదాహరణకు చెప్పాలంటే నేను సైడ్కి వెళ్ళాను అప్పుడు.